స్త్రీలు రజస్వలంలో ఉన్నప్పుడు భగవంతుడి నామస్మరణ చేయవచ్చా, దేవుడిని తలుచుకోవచ్చా, గాడ్ని పిలు పిలవచ్చా అనేదో ఈ వీడియోలో చెప్తాం. ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే ఒక స్టోరీ ద్వారా చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అనమాట, ద్రౌపది దేవి గోవింద నామము చెప్పి గోవిందుని పిలిచింది. పిలిచినప్పుడు ఆమె ఆవిడ రజస్వలై ఉంది. స్నానం చేయకుండా గోవిందా అని పిలిచింది. పరమాత్మ ఈమె అశుచిగా ఉందని తలచలేదు, పరిగెత్తుకు వచ్చాడనమాట. గజేంద్ర మోక్షం ఏనుగు చచ్చేపోయే చచ్చిపోయే ముందు స్నానం చేయకుండా అన్ని సంవత్సరములు పోరాడిన తర్వాత స్వామిని పిలిచింది. స్వామి పరిగెత్తుకు వచ్చాడు. కాబట్టి ఈశ్వర నామము మిమ్ములను తేలికగా రక్షించగలదు. నామము అనేది నామిని తెరుస్తుంది అనమాట. కర్మ ఏమి తెస్తుంది? నీ కర్మ చేత ప్రీతి పొందిన ఈశ్వరుడు నీకు కొంత ఫలితమును ఇస్తాడు. ఆర్తితో పిలవగలిగితే నామము నామిని తెచ్చి మీ ముందు నిలబెడుతుంది. పిలవటానికి నియమం లేదనమాట. భగవంతుడిని ఎప్పుడైనా ఎలా అయినా ఎక్కడైనా స్మరించవచ్చు, ఆయన్ని తలుచుకోవచ్చు, పిలవ పిలవవచ్చు. మీరు ఎప్పుడైనా సరే భగవంతుడి నామస్మరణకి నియమాలు ఏమీ ఉండవు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. For more videos please do subscribe my channel. Thanks for watching. See again next video.